హాయ్ అండి, నమస్తే. Welcome to our channel.
ఇవాళ మన టేస్టీ రెసిపీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు తయారీ విధానం చూపించబోతున్నాను. ఈ పాల తాలికలు పాలు విరిగిపోకుండా మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ఎక్కడ కానీ మనం బెల్లం వేసినా కానీ పాలు అనేది విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది. అలానే మనం పాల తాలికలు ప్లస్ ఉండ్రాళ్ళు కూడా కలిపి నేను ఇదే ఒక పాయసంలోనే చేశాను. ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. ఇక్కడ ముందుగా నేను రెండు స్పూన్ల సగ్గుబియ్యం నానబెట్టుకుంటున్నాను. చిన్న సైజువి ములిగే వరకు నీళ్ళు పోసుకొని పక్కన నానబెట్టుకోండి ఒక పదిహేను నిమిషాల పాటు. ఇప్పుడు బియ్యం పిండి ఒక కప్పు తీసుకొని దాన్ని జల్లించేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు వేసి కొంచెం లైట్గా వేయించిన తర్వాత కొన్ని కిస్మిస్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఇదే ప్యాన్లోకి నీళ్ళు పోస్తున్నాను. ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళు పోస్తున్నాను. ఒక కప్పు పిండికి ఒకటిన్నర కప్పు నీళ్ళు పోస్తున్నాను. అలానే పాల తాలికలు చప్పగా లేకుండా ఉండడం కోసమని నేను రెండు స్పూన్ల బెల్లం వేసాను నీళ్ళల్లో. ఇప్పుడు నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత మనం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా పిండి అనేది వేసుకుంటూ కలిపేసుకొని ఇలా మంటని సిమ్లో ఉన్నప్పుడే మనం గబగబా కలిపేసుకొని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కాసేపు మూత పెట్టేసుకొని అట్లనే ఉంచేసేయాలి. ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచేసుకొని కొంచెం చల్లారిన తర్వాత దీన్ని చేతితోటి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా పిసుకుతూ కలిపేసి ఉండలాగా చేసుకోవాలి. మీరు చేతికి ఎంత వేడైతే తట్టుకుంటారో అంత వేడి ఉన్నప్పుడు ఇలా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ వేడి మీద ఉన్నప్పుడు పట్టుకుంటే చేయి అనేది కాలుతుంది. అందుకనేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ముద్దలాగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోంచి చిన్న చిన్న ఉండ తీసుకుని ఇక్కడ నేను చిన్న చిన్న బౌల్లాగా చేసుకుంటున్నాను చూసారా. ఈ విధంగా ఈ సైజులో మొత్తం మీకు ఎన్ని కావాలో అన్ని చేసుకోవచ్చు. నేను కొంచెం పిండి ఉండలు చేశాను, కొంచెం పిండి ఏమో తాలికలా చేస్తున్నాను. ఈ విధంగా పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు చేసుకోవచ్చు, చిన్న కావాలంటే చిన్న చేసుకోవచ్చు అనమాట. ఈ ఉండలు కూడా మనం పాల తాలికల్లో వేసుకుంటారు. ఉండ్రాళ్ళ పాయసం ఉండ్రాళ్ళ పాయసం అంటారనమాట దీన్ని కూడా. ఇప్పుడు పీట మీద కొంచెం పిండి వేసుకొని చిన్న మనం ఉండ తీసుకొని ఇలా పొడవుగా చేసుకోవాలి. ఈ విధంగా అరచేతితోటి ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట.
ఇలా మరీ పల్చగా సన్నగా కాకుండా మీడియంగా ఉంచుకోండి, మరీ లావు కాదు మరీ పల్చన కాదు, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా చిన్న సైజు ఉండ తీసుకొని ఇలా చేసుకోవడం. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి తాలికలన్నీ కూడా. ఇక్కడ నేను పొడి పిండి వేసి చేస్తున్నాను, మీకు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. వీటిని పొడుగు ఉండవు అనమాట, మధ్యలో కట్ అవుతూ ఉంటాయి పాలలోకి వెళ్ళిన తర్వాత, అందుకనేసి పొడవుగానే చేసుకోండి కొంచెం. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని దాంట్లోకి ఒకటి పావు కప్పు వరకు బెల్లం వేస్తున్నాను నేను. స్టవ్ వెలిగించుకొని బెల్లం వేసుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు నీళ్లు పోసుకున్నాను. నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు మనం మీడియంలో పెట్టుకొని బెల్లం కరిగించుకోవాలి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, మరి పాకం ఏం రావక్కర్లేదు. ఈ విధంగా బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకొని పక్కన వడపోసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక గిన్నెలోకి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన మనం ఒక గిన్నె పిండి తీసుకున్నాం కాబట్టి అదే గిన్నెతోటి నాలుగు గ్లాసుల వరకు నేను పాలు పోసుకుంటున్నాను. పాలు బాగా మరిగిన తర్వాత చూస్తున్నారుగా, ఇలా పొంగు వస్తున్నప్పుడు ఒకసారి మనం గరిటతో కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి నీళ్ళతో పాటు ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడ నేను పాలన్నీ కూడా చిక్కటి పాలే తీసుకున్నాను, ఎక్కడ నీళ్ళు అనేది కలపలేదు. ఈ పాల తాలికలకి కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట పాలు అనేది. చూస్తున్నారుగా, మనం నానబెట్టాం కాబట్టి సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను ఈ పాలల్లో వేసేస్తున్నాను. ఉండ్రాళ్ళు కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఎక్కువసేపు కదపకుండా జస్ట్ అలా ఒక్కసారి మధ్యలో గరిటెని ఇలా కలిపి మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. ఇలా ఉడకడం వల్ల పాల తాలికలు అనేది కొంచెం గట్టి పడతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగట్టేస్తే. ఇప్పుడు ఇప్పుడు ఒక పావు కప్పు పాలల్లో ఒక స్పూన్ వరకు బియ్యం పిండి వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఆ వాటర్ తీసుకొచ్చి ఈ పాల తాలికల్లో వేయాలన్నమాట. ఇలా వేయడం వల్ల పాల తాలికలు కొంచెం చిక్కగా వస్తాయి. మీరు కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి, మొత్తం అంతా కూడా కలిపేసి వేయద్దు, మళ్ళీ చిక్కగా అయిపోద్ది. అందుకని కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అలానే కొంచెం పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఒక పావు కప్పు వరకు తురుముకున్న పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల పాల తాలికలకి టేస్ట్ అనేది చాలా వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
చూస్తున్నారుగా, మనకి ఇలా గట్టిగా పడిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం పాకం ఉంది కదా, బెల్లం పాకాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇలా బెల్లం పాకం వేసేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్లోనే ఉండాలి, ఆన్లో ఉండద్దు. కొంచెం పాల తాలికలు వేడున్నా పర్వాలేదు. ఈ విధంగా చేయడం వల్ల మనం బెల్లం పాకం వేసిన తర్వాత పాలు అనేది విరగమన్నా విరగమన్నమాట, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు జీడిపప్పులు కిస్మిస్ ఉన్నాయి కదా మనం వేయించుకున్నాయి, అవి ఇందులో వేసేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవడం. చూస్తున్నారుగా, చాలా టేస్టీగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ అయిపోయినాయి. మనం పాల తాలికల్ని ఎక్కువ గరిటె పెట్టి కలిపేస్తే పొడుము పొడుము అయిపోతాయి అనమాట. అందుకనేసి ఎక్కువ కలపకూడదు. చూస్తున్నారుగా, ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా పాల తాలికలు తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోద్దు, అలానే మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయడం మర్చిపోద్దు.
అలాగే ఫ్రెండ్స్, మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాం. అప్పటివరకు bye bye. Thanks for watching.